ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకుందాం. ఎందుకనగా మీరు ఇచ్ఛయించుటకును కార్యసిద్ధి కలగజేసుకున్నటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలగజేయవాడు దేవుడే. ఈ వచనం నుండి మనము 3 పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, దేవుడు నిజమైన పరివర్తనకు మూలం. విశ్వాసులలో వారి కోరికలు మరియు చర్యలు రెండింటిని రూపొందించేవాడు దేవుడే. రెండవదిగా, దైవిక శక్తి మానవ ప్రయత్నాన్ని శక్తివంతం చేస్తుంది. మన సంకల్పం మరియు సరైన విధంగా వ్యవహరించే సామర్థ్యం మనలో పనిచేసే దేవుని శక్తి నుండి వస్తుంది. మూడవదిగా, దేవుని ఉద్దేశం మన పెరుగుదలకు మార్గనిర్దేశం చేస్తుంది. మనలో ఆయన పని ఆయన మంచి మరియు సార్వభౌమత్వ చిత్తాన్ని నెరవేర్చడం వైపు మళ్లించబడుతుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.